మెగా డీఎస్సీకి ఆమోదం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం చేసిన ఐదు సంతకాలు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మెగా డీఎస్సీ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయడం, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, ఏప్రిల్ నుంచి పెన్షన్ నాలుగు వేలకు పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన అంశాలకు ఆమోదవర్గం తెలిపింది. ఇక కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా డిఎస్సి నిర్వహణ ప్రతిపాదనపై చర్చించారు. డిఎస్సి నిర్వహణకు సంబంధించిన షెడ్యూల్ను అధికారులు కేబినెట్ ముందుంచారు. జూలై ఒకటి నుంచి ప్రక్రియను ప్రారంభించి డిసెంబర్ పదిలోపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేసేలా ప్రణాళికను రూపొందించారు. అనంతరం పెన్షన్ పెంపుపై మంత్రివర్గంలో చర్చించారు. దీని యొక్క దీని కింద ఇచ్చే మొత్తం మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచే నిర్ణయాన్ని ఆమోదం తెలిపారు. జూలై ఒకటి నుంచి పెంచిన పెన్షన్లను ఇంటి వద్దనే అందజేయాలని నిర్ణయించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గత మూడు నెలలకు కలిపి వచ్చే నెలలో ఒక్కొక్కరికి ఏడు వేల పెన్షన్ అందనుంది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులకు ఈ మొత్తాన్ని పంపిణీ చేయనున్నారు.
Never stop, I'll get it.